నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
తల్లిని హతమార్చిన తనయుడు. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో మద్యానికి బానిసై కన్న కొడుకే తల్లిని హత్య చేసిన సంఘటన నిజాంపేట మండల కేంద్రంలో చోటు చేసుకుంది. సీఐ వెంకటరాజాగౌడ్, ఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం మండల కేంద్రానికి చెందిన సల్మేటి దుర్గవ్వ డెబ్బై ఐదు సంవత్సరాలు తన కుమారుడు రామచంద్రం హత్య చేశాడు. మద్యానికి బానిసై రామచంద్రం తన తల్లిని పెన్షన్ డబ్బులు అడగ్గా ఇవ్వలేదని గురువారం అర్ధరాత్రి చున్నీతో ఉరివేసి హత్య చేసినట్లు నిర్ధారించారు. మృతురాలి కుమార్తె నాగుల విజయ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు.
ఏడు గంటలకి ఒక ఫిర్యాదు వచ్చింది. దాంట్లో నాగుల విజయ్ అని చెప్పేసి పెద్దమల్లారెడ్డి గ్రామానికి చెందిన మహిళ వాళ్ళ తల్లిని వాళ్ళ తమ్ముడు అన్న చంపేసిండని చెప్పేసి, హత్య చేసిండని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరిగింది. దానిలో ప్రాథమికంగా విచారణ చేస్తే కూడా తెలియంది ఏంటంటే ఆయన నిన్న రాత్రి వాళ్ళ తల్లిని చున్నీతోటి ఉరివేసి చంపేసినట్టుగా తెలుస్తుంది. పూర్తి వివరాలు దర్యాప్తు పూర్తయిన తర్వాత మీకు ఇస్తాం.